నుండి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తోంది. ఆత్మకూరు మండలంలోని సిద్ధాపురం చెరువు నిండి అలుగు ద్వారా కర్నూలు గుంటూరు రహదారిపై 2 అడుగుల మేర నీరు ప్రవహిస్తుంది. దీంతో ఆ రహదారిపై రాకపోకలను అధికారులు పూర్తిగా నిలిపివేశారు. దీంతో కర్నూలు నుండి ఆత్మకూరు మీదుగా శ్రీశైలం, విజయవాడ, గుంటూరు వెళ్లే వాహనాలను నంద్యాల, గిద్దలూరు మీదుగా దారి మళ్లించారు. అలాగే విజయవాడ, గుంటూరు నుండి వచ్చే వాహనాలను దోర్నాల వద్ద గిద్దలూరు మీదుగా నంద్యాల వైపు దారి మళ్లించినట్లు పోలీసులు తెలిపారు. నీరు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో రాత్రి వేళలో ఎవరూ రోడ్డు దాటే ప్రయత్నాలు చేయొద్దని పోలీసులు హెచ్చరించారు. అలాగే బైర్లూటి, నాగలూటి, చెంచులగూడెంలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి.
चला लेकिन नहीं हाँ, ढकले
उठा लो,
ढकले तो जाते।
पकड़ लेना, हाथ में पकड़ ले जाना।
हाँ?
हेलो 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 बच्चे,
गाड़ी
गाड़ी पकड़ लेंगे, 2-3 मिनट आ जाना है, वो भी देंगे।
ढकलता नहीं है?
आगे हो गया है।
आवाज लड़को तो मिला लगे था।
और खाना नहीं। हाँ అదే।
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యం అంటే.